ఆ తరువాత ఆయన గంగానది దగ్గర నుంచి బయలుదేరాడు, నైమిషారణ్యానికి వెళ్ళాడు, అక్కడ జగన్నాథుణ్ణి సేవించాడు. అక్కడి నుంచి తూర్పు సముద్ర తీరంలో ఉన్నటువంటి పూరి జగన్నాథస్వామి వారిని సేవించాడు. అప్పటికి పూరి అన్న పేరుతో లేదు, తూర్పు సముద్ర తీరమునందున్న జగన్నాథ క్షేత్రము, దాన్ని చూశాడు. మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. దక్షిణ భారతదేశం వైపుకు వెళుతూ ఇదిగో మన ప్రాంతానికి వచ్చాడు అర్జునుడు. వచ్చి నన్నయ్య గారు స్వయంగా రాసిన మాటలండి. దక్షిణ గంగనా దద్దయు నొప్పిన గోదావరియు జగదాది అయిన భీమేశ్వరంబును బెడగగుతున్న శ్రీపర్వతంబును చూచి ఉర్విలోన అనఘమై శిష్టాగ్రహార భూయిష్టమై ధరణీ సురోత్తమాధ్వర విధాన పుణ్య సమృద్ధమై పలుచు వేంగీదేశ విభవంబు చూచుతూ విభుడు దక్షిణాంబురాశి తీరంబున కరిగి దురితహారి అయిన కావేరీ మహాసముద్ర సంగమంబున భూసురేశ్వరులకు అభిమతార్థ దానంబు చేసి కృతార్థుడగుచు. ఆ అర్జునుడు అక్కడి నుంచి బయలుదేరి గోదావరి నదిలో స్నానం చేయడానికి వచ్చాడు. ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి దక్షిణ గంగా అని పేరు. ఆ గోదావరిలో స్నానం చేసి ఈ జగత్తుకంతటికి మొట్టమొదటిదా అన్నంత వైభవాన్ని పొందినటువంటి భీమేశ్వర క్షేత్రాన్ని చూశాడు. భీమేశ్వర క్షేత్రాన్ని చూసి అక్కడ నుంచి శ్రీపర్వతం శ్రీశైలం, శ్రీశైలం వెళ్లి మల్లికార్జున లింగాన్ని సేవించాడు. అక్కడ నుంచి ఉర్విలో ఈ భూమిలో ఉండేటటువంటి విశిష్టమైన అగ్రహారములు, దేవాలయములు మొదలైనవన్నీ చూస్తూ పుణ్య సమృద్ధమైనటువంటి వేంగీ దేశమునకు వెళ్ళాడు. అక్కడ నుంచి దక్షిణ తీరానికి వెళ్ళి కావేరీ సముద్రము రెండూ కలిసేటటువంటి సంగమస్థానం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి బ్రాహ్మణులకు విశేషమైనటువంటి దానములు చేసి కృతార్థుడనయ్యాను అని అనుకున్నాడు. పన్నెండు నెలలు పూర్తయిపోయి పదమూడవ నెల వచ్చేసింది. అంటే ఆయన పట్టవలసినటువంటి బ్రహ్మచర్య వ్రత దినములు పూర్తయిపోయి ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. సంతానము అన్నాడు. ఆయన అన్నాడు, నీ వంశంలో ప్రతి రాజుకి ఒక్క మగపిల్లాడే ఉంటూ ఉంటాడు, ఒక్క సంతానమే ఉంటూ ఉంటుంది. అప్పటి నుంచి మా వంశంలో ఒక్కడే కొడుకు, ఒక్క కొడుకు వినా పిల్లలు పుట్టరు. కానీ విచిత్రం ఏమైందంటే ఇక్కడండి పరదేవత ఎన్ని మలుపులు తిప్పేస్తోందో చూడండి భారతాన్ని. కంటికి కనపడకుండా ఈశ్వరుడు ఎందుకిన్ని మలుపులు తిప్పుతాడో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు కొడుకులే పుట్టినటువంటి వంశంలో అర్జునుడు కోసమేనా అన్నట్లుగా కొడుకు పుట్టకుండా కూతురు పుట్టింది. ఆమె పేరు చిత్రాంగద.
కాబట్టి ఇప్పుడు నా వంశాభివృద్ధి ఈమె మీదే ఆధారపడింది. ఈమెను నీకు ఇచ్చి నేను వివాహం చేస్తాను, నాకు అభ్యంతరం లేదు. ఈమెకి నీకు కొడుకు పుడితే ఏదో కారణ జన్ముడు అవ్వాలి. అవ్వకుండా ఉత్తినే ఎందుకు ఆడపిల్ల పుట్టేట్టు చేస్తాడండి పరమేశ్వరుడు? అక్కడ ఏదో ఉందన్నమాట రహస్యం. కాబట్టి ఈమెని నీకు ఇచ్చి వివాహం చేస్తాను, కానీ నువ్వేం చేయవలసి ఉంటుందో తెలుసా? ఇందు పుట్టిన సుతుడు మాకిందు వంశ మాకిందు వంశ వంశ విస్తారకుండు కావలయు. ఇదియా ఈ లతాంగికి ఉంకు ఇట్లీగనోపుదేని పిండిలి యగుమ మా ఇంటి ప్రీతి. నీవు మాకే ఒక శుల్కం ఇవ్వవలసి ఉంటుంది. ఏమిటా శుల్కం అంటే, ఈ చిత్రాంగదిని నీకిచ్చి వివాహం చేస్తే మీ ఇద్దరికీ పుట్టేటటువంటి కొడుకుని నాకు కొడుకుగా వదిలిపెట్టేసేయాలి. అంటే దౌహిత్రుడే కొడుకుగా ఉండిపోతాడు. కాబట్టి కొడుకుగా నాకు విడిచిపెట్టాలి. అలా విడిచిపెడితే నేను ఈ అమ్మాయినిచ్చి నీకు వివాహం చేస్తాను. అర్జునుడు అన్నాడు, తప్పకుండా వంశకర్త అవుతాడు. నీ నీ కూతురుకు పుట్టిన కొడుకు దౌహిత్రుడు తదనంతరం నీకు కొడుకుగా మిగిలిపోయి ఆయన కడుపున పుట్టినటువంటి బిడ్డలు నీకు వంశాన్ని పెంచేవాళ్ళు అవుతారు, తప్పకుండా అలాగే చేస్తానని ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమెను వివాహం చేసుకున్నటువంటి కారణం చేత బభ్రువాహనుడు అనబడే పిల్లవాడు పుట్టాడు. ఇక్కడ వచ్చింది కథలో పెద్ద మలుపు. మళ్ళీ ఎక్కడ తిరిగిందో తెలుసా అండి? మలుపంతా మహాభారతంలో అశ్వమేధ పర్వంలో తిరిగే ఇవన్నీ. మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత రాజ్యం అంతా ధర్మరాజు గారికి వచ్చేసింది. ధర్మరాజు గారికి పట్టాభిషేకం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన అశ్వమేధయాగం చేస్తున్నాడు. అశ్వమేధయాగం చేస్తే గుర్రాన్ని విడిచిపెడతారు కదా, ఆ గుర్రాన్ని రక్షిస్తూ వెళ్ళాలి. దాన్ని పట్టుకునే ప్రయత్నం ఎవరు చేస్తారో వాళ్లతో రక్షకుడుగా వెళ్ళిన వాడు యుద్ధం చేయాలి. అర్జునుడు వెడుతున్నాడు ఆ గుర్రం వెనకాల. ఆ గుర్రం అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఈ బభ్రువాహనుడి యొక్క తండ్రి గారు ఏ ఊళ్ళో ఉన్నారో, బభ్రువాహనుడి యొక్క తాతగారు ఏ ఊళ్ళో ఉన్నారో అక్కడికే వచ్చాడు. ఆ మణిపురం అనబడేటటువంటి రాజ్యంలోకే వచ్చాడు అర్జునుడు ఆ గుర్రం వెనకాల. ఆ గుర్రం వెళ్ళింది ఆ దారిలో, ఆయన వచ్చాడు. అప్పటికి బభ్రువాహనుడు ఉన్నాడు ఆ రాజ్యంలో. ఆయన తెలుసుకున్నాడు, ఓ మా నాన్నగారు వస్తున్నారు గుర్రం వెనకాతల, మా పెద్దనాన్నగారు ధర్మరాజు గారు మహానుభావుడు అశ్వమేధయాగం చేస్తున్నాడు, ఆ గుర్రం ఇలా వెడుతోంది మణిపూర నగరం నుంచి, అందువల్ల మా నాన్నగారు వస్తున్నారని ఆయన గబగబా ఎదురెళ్ళి తండ్రి గారికి సాష్టాంగ నమస్కారం చేసి అర్జునుడి యొక్క ఆశీర్వచనాన్ని అడిగాడు. అయితే అర్జునుడు అన్నాడు, నీ ముఖం నాకు చూపించక అవతలకు పోనాడు.
అంటే ఆశ్చర్యపోయాడు బభ్రువాహనుడు. ఇదేమి ఇలా అన్నావు, ఏమిటి నా వలన దోషం? నీవు నా కొడుకువే అయి ఉండొచ్చు, నేను నీ తండ్రినే అయి ఉండొచ్చు. నేను గుర్రం వెనకాతల రక్షకుడిగా వెళుతున్నప్పుడు క్షాత్రధర్మం గుర్రం పట్టాలి. గుర్రం పట్టి నువ్వు నాతో యుద్ధం చేస్తే నా కొడుకు ఇంత గొప్పవాడని సంతోషించడు. ఒక చేతకాని వాళ్లే వచ్చి నమస్కారం చేసి గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోండి నాన్నగారండి అంటావా? నీ ముఖం చూపించుకోపో అవతలకన్నాడు. తండ్రి మీద యుద్ధం ఏమిటి అనిపించి బభ్రువాహనుడు వెళ్ళిపోతున్నాడు అంతఃపురంలోకి. వెళ్ళిపోతుంటే అకస్మాత్తుగా అప్పుడు వచ్చింది ఉలూచి మళ్ళీ అక్కడి నుంచి. ఎక్కడ నాగలోకం, అక్కడి నుంచి బయలుదేరి ఆవిడ వచ్చింది. చిత్రాంగద బభ్రువాహనుడి తల్లి అంతఃపురంలో ఉంది. ఈవిడ వచ్చి లోపలికి వెళ్ళిపోతున్న బభ్రువాహనుడిని పిలిచింది. ఏరా అబ్బాయి చిన్న బుచ్చుకుని వెళ్ళిపోతున్నావేరా, నేను నీకు తల్లి లాంటి దాన్నే, నేను చిత్ర, నా పేరు ఉలూచి, నేను అర్జునుడు భార్యనే, నాకు అర్జునుని వలనే కుమారుడు పుట్టాడు ఇరావంతుడు అని, తండ్రికి కష్టం వచ్చినప్పుడు కొడుకు ఆదుకోవాలి అన్న ధర్మాన్ని పాటించి కురుక్షేత్ర యుద్ధాల్లో అర్జునుడికి సాయంగా నా కొడుకుని పంపించాను. భర్తకి దూరంగా ఉన్నా కొడుకుతో ఉన్నాను కదా అని తృప్తిగా ఉన్నాను. కానీ నా కొడుకు కురుక్షేత్రంలో చచ్చిపోయాడు. పోన్లే తండ్రిని సమర్థించి యుద్ధం చేసి చచ్చిపోయాడని సరిపెట్టుకున్నాను. కాబట్టి నాయన నువ్వు నా కొడుకు అవుతావు బభ్రువాహన, ఎందుకు చిన్నబుచ్చుకున్నావు అని అడిగింది. అడిగితే ఆయన అన్నాడు, నాన్నగారితో యుద్ధం చేయడం ఇష్టం లేక యుద్ధం చేయకుండా వెళ్ళిపోతుంటే ఆయన నన్ను చాలా చిన్నబుచ్చుకున్నారు, అసహించుకున్నారు. అయినా నేను తండ్రితో యుద్ధం చెయ్యలేకపోయాను, అందుకని వెళ్ళిపోతున్నాను అన్నాడు. అంటే ఆవిడంది, ఓరి పిచ్చివాడా, తండ్రిని సంతోషించేటట్టు ప్రవర్తించడమే ధర్మములలోకెల్లా ధర్మం. ఇప్పుడు నువ్వు మీ నాన్నని గౌరవించడం ధర్మం అనుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం చేత నువ్వు ధర్మాతిక్రమణం చేస్తున్నావు. నువ్వు వెళ్ళి మీ నాన్నతో యుద్ధం చేయి. మీ నాన్నతో యుద్ధం చేసిన తర్వాత జయాపజయములు విధి నిర్ణీతములు, ఎలా కావాలంటే అలా జరుగుతుంది, దానిదే ఉంది. కానీ యుద్ధం మాత్రం చెయ్యను అనకు, వెళ్ళి యుద్ధం చెయ్యి. యుద్ధం చేసిన తర్వాత ఎలాగో అర్జునుడే కదూ గెలుస్తాడని నువ్వు అనుకున్నా నేను అనుకున్నా అదేగా అనుకోవాలి. మీ నాన్న సంతోషిస్తాడు, బాగా యుద్ధం చేశాడు అంటాడు. మీ నాన్న సంతోషిస్తాడు, నువ్వు సంతోషిస్తావు, గుర్రం వెళ్ళిపోతుంది, మీ నాన్న వెళ్ళిపోతాడు. దానికి నువ్వు చిన్నబుచ్చుకు వెళ్ళిపోవడం ఎందుకురా, వెళ్ళి యుద్ధం చెయ్యి అని. బభ్రువాహనుడు వెళ్ళి గుర్రాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు అర్జునుడు సంతోషించాడు, శాబాష్ బాగా పట్టుకున్నావు ఆ గుర్రాన్ని, నిలబడి యుద్ధం చేద్దాం అన్నాడు. ఇద్దరు యుద్ధం చేస్తున్నారు. ఆ ఇద్దరు యుద్ధం చేస్తూ ఉండడంలో అర్జునుడు పది బాణాలు వేస్తే ఆయన పదిహేను బాణాలు వేశాడు. పిల్లాడు చాలా గొప్పగా యుద్ధం చేస్తున్నాడని ముందు అర్జునుడు సంతోషించాడు. ఆ బభ్రువాహనుడు ప్రజ్వరిల్లిపోతున్నాడు. అర్జునుడి ఒళ్ళంతా డొల్లగొట్టినట్టుగా బాణప్రయోగం చేశాడు. అబ్బో వీడు నా మీద ఇన్ని బాణాలు వేస్తున్నాడని బభ్రువాహనుడి ఒంటి మీద అంతా బాణాలు వేశాడు అర్జునుడు. తుట్టతుదన బభ్రువాహనుడి శరీరం డస్సి పడిపోయేటట్టుగా బాణం వేశాడు అర్జునుడు.
అర్జునుడి మీదకి ఎంత వేగంగా బాణం వేశాడంటే బభ్రువాహనుడు, అది అర్జునుడి యొక్క గుండెలని చీల్చి వీపులోంచి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే అర్జునుడు నేల మీద పడిపోయాడు. అప్పటి వరకు కురుక్షేత్రంలో కూడా జరగల ఆ సంఘటన. మహాభారతంలో ఒక్క అశ్వమేధ పర్వంలో బభ్రువాహనుడితో యుద్ధంలో జరిగింది. చనిపోయాడని అనుకున్నారు అందరూ. నేల మీద పడిపోయాడు. పడిపోగానే అర్జునుడు కొట్టిన దెబ్బలకి బభ్రువాహనుడు మూర్ఛపోయాడు. అర్జునుడు చనిపోయాడని లెక్క, అలా పడిపోయాడు, విగత జీవుడై పడిపోయినట్టు పడిపోయాడు. ఇప్పుడు ఈ వార్త అంతఃపురంలో ఉన్న చిత్రాంగదకి తెలిసింది. అరే రే, నా కడుపున పుట్టినవాడు తండ్రితో యుద్ధానికి వెళ్ళాట, వెళ్ళి తండ్రిని చంపేశాట. మరి గుండెల్ని చీల్చుకుని బాణం వీపులోంచి వెనక్కి వెళ్ళిపోయింది, ఆయన పడిపోయాడు నెత్తుటి ధారలతో. ఏమనుకుంటారండి, చనిపోయాడనే కదా, పడిపోయాడు. కాబట్టి ఆవిడ ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ వచ్చి భర్త దగ్గర కూర్చుని ఉలూచి వంక చూసింది. అసలు ఎందుకు వెళ్ళాడు బభ్రువాహనుడు? యుద్ధం చెయ్యను, నమస్కారం చేసి వస్తానని చెప్పాడు. అలాంటి వాడు ఎందుకు చేశాడని అడిగింది. ఈవిడ ఉలూచి అర్జునుడి భార్యట, కాబట్టి బభ్రువాహనుడికి తల్లేట. యుద్ధం చెయ్యమని ఈవిడ ప్రేరేపించింది. ప్రేరేపిస్తే వచ్చాడు బభ్రువాహనుడు, యుద్ధం చేశారు, యుద్ధంలో అర్జునుడు పడిపోయాడు అన్నారు. చాలా గట్టిగా దెబ్బలాడేసిందండి పాపం ఉలూచిన ఆవిడ. ఉలూపి అని కూడా అంటుంటారు ఆవిడని. ఆవిడ పేరులో ఉలూపి ఉలూచి రెండు ఉన్నాయి ఆవిడకి. ఓసి పనికి మాలిందానా, భర్తని చంపుకున్నావు, ఇంతగా ఇలా ప్రవర్తించే వాళ్ళు స్త్రీ జాతిలో ఎవరైనా ఉంటారా? కొడుకు యుద్ధం చెయ్యనంటే రెచ్చగొట్టి యుద్ధానికి పంపి భర్తని చంపేశావా? అటు కొడుకు చచ్చిపోయాడు, ఇటు భర్త చచ్చిపోయాడు, నీ సొమ్మేం పోయింది, రెచ్చగొట్టిందని చక్కగా కూర్చున్నావు అని అనరాని మాటలన్నీ అంది చిత్రాంగద. అన్న తర్వాత ఆవిడండి, నీకు నువ్వు నాగకన్యవి కాబట్టి నీకేమైనా శక్తి ఉంటే అర్జునుణ్ణి బతికించు, నువ్వు అలా బతికించకపోతే ఇక్కడే ప్రాయోపవేశం చేసి నేను కూడా అర్జునుడితో పాటు ప్రాణం వదిలేస్తాను. ఈలోగా మూర్ఛ నుంచి తెప్పరిల్లాడు బభ్రువాహనుడు. ఆయన లేచాడు కానీ అర్జునుడు లేవలేదు, అలా పడిపోయి ఉన్నాడు నేల మీద. నీ మాటల కారణంగా యుద్ధం చేసి నా తండ్రిని చంపేశాను, తండ్రిని చంపేసిన వాడిగా ఇప్పుడు నాకు ప్రాయశ్చిత్తం ఒకటే, మా నాన్నగారి శవాన్ని అగ్నిహోత్రంలో పెట్టి కాల్చేసిన తరువాత ఆ పుర్రె పట్టుకుని పన్నెండు సంవత్సరాలు నేను భిక్షాటన చెయ్యాలి, ఆ పుర్రెలో వెయ్యాలన్నం. తండ్రిని చంపిన ఘాతకుణ్ణి కాబట్టి తండ్రి పుర్రెలో పన్నెండేళ్లు అన్నం తినాలి ప్రాయశ్చిత్తంగా. నాకు ఎంత ప్రారంధం వచ్చింది, అశ్వమేధయాగం ఆగిపోయింది, అర్జునుడు చనిపోయాడు కాబట్టి. మా పెద్దనాన్నగారు ఎంత ఖేదపడతాడు, ఇంత కురుక్షేత్రం చేసిన వాడు, ఇంతమంది యోధుల్ని ఓడించిన వాడు నా చేతిలో చచ్చిపోయాడు, ఇక్కడ కర్మ కాకపోతే ఏమిటి? కాబట్టి నా తండ్రి పుర్రె పట్టుకుని పన్నెండు సంవత్సరములు నేను భిక్షాటన చేసి అన్నం తినలేను, నేను ప్రాయోపవేశం చేసి మా తండ్రి వెంట వెళ్ళిపోతానని ఆయన ప్రాయోపవేశం చేశాడు.
అటు చిత్రాంగద ప్రాయోపవేశం చేసింది, ఇటు బభ్రువాహనుడు ప్రాయోపవేశం చేశాడు. అందరూ ఉలూచిని పట్టుకుని అనరాని మాటలన్నీ అన్నారు. ఆవిడ అలా మౌనంగా ఉంది. ఉండి కాసేపు ఆగి ఆవిడేం చేసిందంటే, కంగారు పడకండి అబ్బాయిని, ఒక్కసారి సంజీవని మణిని తలుచుకుంది. ఆవిడకున్నటువంటి శక్తి చేత ఆ మణి వెంటనే వచ్చి ఆవిడ చేతిలోకి వచ్చింది. ఆవిడప్పుడు ఆ మణిని తీసి బభ్రువాహనుడి చేతిలో పెట్టి, నీ తండ్రి అంత అమాయకుడు కాడు, నీ తండ్రి అంత చేతకాని వాడు కాడు, ఇంద్రుడికి పడడు యుద్ధంలో. నీ చేత పడిపోయాడంటే నీ బాణానికి పడిపోయాడు అనుకోకు, మాయ చేత నేనే పడగొట్టేశాను. ఆ బాణం అలా దూసుకుపోయేటట్టు చేశాను గుండెల్లోంచి. అర్జునుడు అలా చనిపోయినంతగా పడిపోవాలని అలాగే పడిపోయాడు కూడా. ఇప్పుడు ఈ మణిని పట్టుకెళ్ళి తండ్రి గుండెల మీద పెట్టు, లేస్తాడు అర్జునుడు. బభ్రువాహనుడికి చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇదేమిటి ఇలా ఎందుకు పడగొట్టించిందని పట్టుకెళ్ళి ఆ మణిని అర్జునుడి యొక్క గుండెల మీద పెట్టాడు. ఠంగుని లేచి కూర్చున్నాడు అర్జునుడు. కూర్చుని ఆయన ఏమన్నాడో తెలుసా అండి? అది అర్థం చేసుకోవడం అంటే భర్త భార్యని. ఆయన అన్నాడు, చిత్రాంగద వలన కానీ బభ్రువాహని వలన కానీ ఉలూచి నీకేమైనా ఇబ్బంది కలిగిందా? నేను మణి మణిపురమునంతున్నాను, ఇక్కడ ఉంటే చిత్రాంగద ఉండాలి, బభ్రువాహనుడు ఉండాలి, నువ్వెందుకున్నావు? నీకు వీళ్ళ వలన ఏమీ ఇబ్బంది కలగలేదు కదా అని అడిగాడు. అంటే ఆవిడంది, నాకు ఏ ఇబ్బంది కలగలేదు, నేను మీకోసమే ఇంత దూరం వచ్చానంది ఆవిడ. ఏం జరిగింది, ఎందుకు వచ్చావు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆవిడ చెప్పింది, నీవు కురుక్షేత్ర సంగ్రామం జరిగిన రోజులలో భీష్మాచార్యుల వారి ఎదురుగుండా నిలబడి బాణప్రయోగం చేసి చంపలేక ఆఖరికి ఆయన శిబిరంలో ఉన్నప్పుడు పాండవులందరూ వెళ్ళి అడిగారు, తాత నువ్వు యుద్ధభూమిలో ఉంటే మేము ఇంకా యుద్ధం చేయలేము, తాత నువ్వు ఎలా చచ్చిపోతావని అడిగారు. ఇంత కష్టపడి వంశాన్ని పెంచి వృద్ధుడైపోయాడు. ఆయన యుద్ధంలో నిలబడితే ఓడించగలిగిన మొనగాడు లేడు. ఆయన అన్నాడు, నేను బడలిపోయానురా, ఇంకా ఎంతకాలం ఈ దెబ్బలాటలు చూడగలను, పెద్దవాణ్ణి అయిపోయాను, ఒక పని చేయి, నా ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసినంత కాలము నా మీద బాణం వేసి కొట్టగలిగిన వాడు, నన్ను పడగొట్టగలిగిన వాడు లేడు. నా ఎదురుగుండా ఆడదై పుట్టి మగవాడిగా మారిన వాడు వచ్చి నిలబడినా, కవచం లేనివాడు నిలబడినా, అలాంటి వాళ్ళు ఉంటే నేను యుద్ధం చేయను. కాబట్టి ఆడదై పుట్టి మగవాడిగా మారిన వాడు శిఖండి. ఆ వెళ్ళిపోయిన అంబండి ఇదంతా, అది మళ్ళీ ఓ పెద్ద ఆఖ్యానం ఎదర పర్వాల్లో వస్తుంది. కాబట్టి ఆ శిఖండిని తెచ్చి నీ ఎదురుగుండా నించోపెట్టుకో. శిఖండిని చూస్తే నేను బాణం వేయను, ధనస్సు వదిలిపెట్టేస్తాను. నేను ధనస్సు వదిలిపెట్టేసిన తర్వాత నీ గాండీవంలోంచి శిఖండి చాటు నుంచి బాణాలు కొట్టు. ఎలా కొట్టాడో తెలుసా అండి? ఒళ్ళు ఒళ్ళంతా బాణములు దిగిపోయాయి. అర్జున్ ఆ భీష్ముడు రథంలోంచి డుల్లి కింద పడితే అంపశయ్య మీద ఆ బాణాల మీద అలా పడుకున్నాడు.
అంతలా కొడితే పడిపోయినటువంటి భీష్ముడు తదనంతర కాలమనందు ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసంలో అష్టమి తిథి నాడు తన శరీరాన్ని విడిచిపెట్టేశాడు. బొట్టన వేలు దగ్గర నుంచి ప్రాణాలని వెనక్కి లాగేశాడు యోగ విద్యతో. లాగేసి విష్ణు సహస్రనామ స్తోత్రం చేసి శ్రీకృష్ణ భగవానుడు ఎందు కలిపేశాడు ప్రాణాలని. శాంతి పర్వంలో వాళ్ళు వెళ్ళడం, మాట్లాడుకోవడం అవన్నీ ఆ భీష్ముడు చెప్పిన విషయాలు. అందుకే ఎంత అశాంతి ఉన్నవాళ్ళు శాంతి పర్వం చదువుకోండి అంటారు. మహాభారతం ప్రవచనం చేసినా శాంతి పర్వంతో మొదలు పెట్టకపోయినా ఇంటి దగ్గర శాంతి పర్వం చదివి వచ్చి తర్వాత ఇంకో పర్వం చెప్పాలి తప్ప శాంతి పర్వం చెప్పకుండా అసలు ఇంకో పర్వం చెప్పరు. అంత శక్తివంతం శాంతి పర్వం. దాని పేరే శాంతి పర్వం, చదివితే శాంతి వస్తుంది. కాబట్టి అటువంటి భీష్మాచార్యుల వారు శరీరాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసిన తర్వాత ఒకప్పుడు నేనేం చేశానంటే, యుద్ధం అంతా అయిపోయింది, ధర్మరాజుకు పట్టాభిషేకం అయిపోయింది, అమ్మయ్యా మా ఆయన గెలిచాడు అని నేను సంతోషంతో ఒక రోజున విహారం చేసి గంగానదిలో స్నానం చేయడం కోసం వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి భీష్ముడు శరీరం విడిచిపెట్టేశాడు కాబట్టి ఇప్పుడు అష్టవసువుల్లో మళ్లీ తన సహజమైనటువంటి వసుస్థితిని పొందేశాడు. యనమండుగురు వసువులు వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తున్నారు. స్నానం చేస్తూ వాళ్ళు మాట్లాడుకుంటూ, మన యనమండుగురులో ఒక ఒకడైనటువంటి వసువు ఈ భీష్ముడిగా భూమి మీద పుట్టాడు, మహాధర్మాత్ముడై నడయాడాడు. అటువంటి భీష్ముణ్ణి శిఖండిని అడ్డుపెట్టి బాణములు కొట్టి పడగొట్టాడు అర్జునుడు. అంత అపచారం చేసి భీష్ముణ్ణి పడగొట్టాడే మన తోటి వసువుని. ఆ భీ ఆ అర్జునుణ్ణి ఎందుకు విడిచిపెట్టాలి? అర్జునుడు మాడిపోయేటట్టుగా శాపవాక్కు విడిచిపెడదాం వసువులు అందరం అని వాళ్ళు అనుకుంటుంటే గంగానదిలోంచి గంగాదేవి పైకొచ్చింది. ఏమమ్మా, నీ కడుపున పుట్టాడు గాంగేయుడై భీష్ముడు, అంత కష్టపడి విద్య నేర్పించావు, తల్లి కోసం భీష్మ ప్రతిజ్ఞ చేసి పెళ్లి మానేశాడు, తండ్రి కోసం రాజ్యాన్ని వదులుకున్నాడు. అటువంటి ధర్మాత్ముణ్ణి అర్జునుడు శిఖండిని ఎదురుపెట్టి బాణప్రయోగం చేసి పడగొట్టాడు. అటువంటి అర్జునుణ్ణి ఘోరమైన వాక్కుల చేత శపిద్దాం అనుకుంటే మాడి పడిపోయేటట్టుగా శపించమా అని అడిగారు వాళ్ళు. ఆవిడంది, తప్పే, నా కొడుకుని గాంగేయుణ్ణి అలా పడగొట్టాడు అర్జునుడు, కాబట్టి మీరు శపించండి అది. ఇది వింది ఉలూచి. గంగా స్నానానికి వెళ్ళిన ఉలూచి విని ఎక్కడ తన భర్తని శపిస్తారోనని బెంగ పెట్టుకుని పరిగెత్తుకుంటూ అంతఃపురానికి వెళ్ళి తన తండ్రి కాళ్ళ మీద పడి, నాన్నగారండి నాన్నగారండి ఎలాగైనా మీ అల్లుండి రక్షించండి అని. అంటే ఆయన పరిగెత్తుకుంటూ గంగ ఒడ్డుకు వెళ్ళేటప్పటికి వసువులు అక్కడే ఉన్నారు. ఆయన వాళ్ళని పట్టుకుని ప్రాధేయపడ్డాడు, నా అల్లుడు కదా, నా కూతురు ఐదోతనం కదా, అందుకు మిమ్మల్ని అడుగుతున్నాను, అర్జునుడు పడిపోకుండా ఏ ప్రాయశ్చిత్తం చేసుకుంటే బతుకుతాడని అడిగాడు.
అర్జునుడు చేసిన పాపం పోవాలంటే ఒక్కటే, కొడుకు చేతి బాణపు దెబ్బకి నేల మీద పడిపోవాలి, చచ్చిపోయినంత మూర్ఛ పొందేయాలి. అంత పెద్ద దెబ్బ తిని పడిపోతే ఆనాడు ఆయన చేసిన పాపం పోతుంది. కాబట్టి అభిమన్యుడు చచ్చిపోయాడు యుద్ధంలో. ఇప్పుడు బభ్రువాహనుడి చేతిలో పడిపోవాలి. కారణజన్ముడు అందుకే పుట్టాడు మణిపురంలో. అప్పటిదాకా కొడుకులున్న చోట ఆడపిల్ల పుట్టడానికి కారణం అది. చిత్రాంగద కడుపున పుట్టిన వాడి చేతిలో పడిపోవాలి. అలా పడిపోతే ఆయన పాపం పోతుంది, మేము ఇంక శపించామన్నారు. ఇంత అర్జునుడు పడిపోయాడు కదా ఒకసారి అని. అందుకని నిన్ను బ్రతికించుకోవడం కోసమని ఇతను యుద్ధం చేయకుండా వెళ్ళిపోతుంటే రెచ్చగొట్టి యుద్ధానికి తీసుకొచ్చి మాయ చేసి బాణమునకంత వేగము కల్పించి నీ గుండెల్లోంచి దూసుకుపోయేటట్టు చేసి నీవు మరణించినంత స్థితిని పొంది నేల మీద పడిపోయేటట్టు చేసి మళ్ళీ నిన్ను బతికించుకోవడానికి మణిచేత నిన్ను బతికించి నీకు స్వస్థత కలిగాక అమ్మయ్యా నీ పాపం పోయింది, ఇప్పుడు నిన్ను వసువులు శపించరు అని నిన్ను దక్కించుకున్నానయ్యా అన్నాడు.